ట్రంప్ అయితే మళ్ళీ అనుకున్నంత పనే చేశాడు. మళ్ళీ 25% సుంకాలు అయితే పెంచేశాడు. దీనివల్ల ఇప్పుడు 50% సుంకాలు అయితే భారత్పై విధించినట్లయింది. ఈ యొక్క సుంకం ఏంటంటే ఇది ఆగస్ట్ 27 నుంచి అమల్లోకి వస్తుంది. ఇంతకుముందు పెంచినటువంటి 25% రేపటి నుంచి అమల్లోకి వస్తుంది. అయితే ట్రంప్ ఈ రోజు అంటే బుధవారం అమెరికా కాలమానం ప్రకారం బుధవారం సాయంత్రం 4:20 ఒక ప్రకటన విడుదల చేస్తాడు అన్నారు. ఇంకా సాయంత్రం 4 గంటలు అక్కడ అవ్వలేదు అమెరికాలో. ఎప్పుడు సాయంత్రం 4 గంటలు అవుద్దంటే మనకి రాత్రి 12 దాటిన తర్వాత అక్కడ వాళ్ళకి 4 దాటుతుంది అనమాట. అయితే ఇంకా రాత్రి 12 తర్వాత అంటే రేపు ఈ విషయాల గురించి మనకు తెలుస్తాయి అనుకున్నాం. కానీ ట్రంప్ కోపాన్ని అణుచుకోలేకో మరి లేకపోతే భారతదేశాన్ని ఇబ్బందికి గురి చేద్దామని మొత్తానికి ఏదైతే ఏంటి కానీ తన టెంపర్ అయితే చూపించాడు. ఇప్పుడైతే మళ్ళీ 25% సుంకాలు అయితే విధించినట్లుగా ప్రకటించేశాడు. అంటే ఇప్పుడు ఇవి ఆగస్టు 27 తర్వాత ఇవి అమల్లోకి వస్తాయి. ఎందుకంటే ఈలోగా భారత్ ఏమైనా ప్రతీకార సుంకాలు ఏమైనా విధిస్తుందా, లేకపోతే రష్యా దగ్గర చమురు కొనడం విషయంలో ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా, అమెరికాతో కలిసి నడిచే ప్రయత్నం చేస్తుందా, లేకపోతే ఇంకేమైనా నిర్ణయాలు తీసుకుంటుందా అనేది వేచి చూడడానికి ఈ విధంగా 27కి అయితే పోస్ట్ పోన్ చేశాడు. అంటే అప్పటి నుంచి అమల్లోకి వస్తాయి అన్నమాట. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు అమెరికాది. అంటే ఇప్పుడే ఇంకా రష్యా అధ్యక్షుడి దగ్గర అక్కడ ప్రత్యేక రాయబారి అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళి కలవడం జరిగింది. ఇప్పుడు ఇంకా వాళ్ళిద్దరు మాట్లాడుతున్నారు, అది ఇంకా ఏం తేలలేదు. ఇంకా ఈ కాల్పుల విరమణ గురించి ఇంకా పుతిన్ ఏమీ మాట్లాడలేదు, ఇంకా మాట ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ట్రంప్ అయితే తన నిర్ణయాన్ని ఇప్పటికైతే ప్రకటించేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ అయితే భారతదేశం మీద ఈ సుంకాలతో బాధేస్తున్నాడు. కానీ వినాశకాలే విపరీత బుద్ధి. ఇంకా మోదీ గారు ఇంక దీని గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇంకా ఆయన క్యాబినెట్ మంత్రులతోనే అలాగే విదేశాంగ మంత్రి జయశంకర్ గారితోని ఇప్పుడు ప్రస్తుతానికైతే దోవల్ గారు అక్కడ రష్యాలో పర్యటిస్తున్నారు. ఆ నిర్ణయాలన్నీ తీసుకోవడానికి రేపు ఎల్లుండి అయితే అత్యవసర మీటింగ్లు అయితే ఏర్పాటు చేస్తారు. వీళ్ళందరూ మాట్లాడుకుని ఏ నిర్ణయం అనేది చూసుకుంటారు. అలాగే పుతిన్ నరేంద్ర మోదీ గారు కూడా ఫోన్లో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి రేపు కానీ ఎల్లుండి కానీ. ఇంతకుముందే చెప్పారు పుతిన్ గారు, అటు చైనా మీరు మేము అంటే భారత్ చైనా రష్యా ముగ్గురుము కలిసి ఒక కొత్త ఆర్థిక వ్యవస్థని సృష్టిద్దాం, భయపడాల్సిన అవసరం ఏమీ లేదని మాట్లాడారు కదా. ఇప్పుడు దాని గురించి కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి.